అని ప్రతి విద్యార్థి ఆ రోజుల్లో గర్వంగా చెప్పుకునేవాడు. ఆ కాలానికి చెందిన వాళ్ళం నేను, ముత్యమును. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులోనే ఎమర్జెన్సీ ఎత్తేసారు. ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ని చంపిన ఈ వ్యవస్థ మీద ఎంత కసిగా ఉండేవాళ్ళంటే విద్యార్థులంతా అందరము పీడిఎస్సిలో చేరదాం, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుదాం అనే రకంగా విద్యార్థుల్లో చైతన్యం వెల్లివిరుస్తూ ఉండేది. అట్లాంటి కాలానికి చెందిన వాళ్ళం నేను, ముత్యము. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిదిలో ముత్యం ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చాడు. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే నాటికి ముత్యం అయ్యో ఇట్లా ఉండేవాడు, తెల్ల కాగితంలాగా. ఏ రాజకీయ అభిప్రాయాలకి ఆయన అప్పటికి ప్రభావితం కాలేదు. కానీ ఉస్మానియాలో జరుగుతున్నటువంటి విప్లవ ప్రయోగాలు అయితేనే వాటితోటి ప్రభావితుడయ్యాడు. పీడిఎస్యులోకి వచ్చాడు. అతను ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే నాటికి నేను, వినాయకు మా గ్రాడ్యుయేషన్ చివరి రోజుల్లో ఉన్నాం. ఆ గ్రాడ్యుయేషన్ చివరి రోజుల్లో ఉన్నప్పుడు తను సర్దార్ పటేల్ కాలేజీ, నాది city college, government city college. విద్యార్థులని ఆర్గనైజ్ చేయటంలో అప్పుడే మాకు ముత్యం సహకరిస్తూ వస్తున్నాడు. ఎమర్జెన్సీ తీసివేసిన వెంటనే ఎల ఎలక్షన్లు ప్రకటించింది ప్రభుత్వం. ఆ ఎలక్షన్లలో పాతపట్నం నియోజకవర్గం నుంచి వారణాసి నారాయణరావు అనే కార్యకర్త అనే కార్యకర్తని పార్టీ అభ్యర్థిగా నిలిపింది. సత్తుపల్లిలో జలగం వెంగళరావు మీద కాళోజీ నారాయణరావు గారు పోటీ చేస్తున్నాడు. ఆ మొత్తం ఎలక్షన్ యంత్రాంగం మొత్తానికి మన కామ్రేడ్ వేములపల్లి వెంకటరామయ్య గారు ఇన్ఛార్జి. మా అందరికీ ఉండేది సత్తుపల్లి పోవాలి, ఎందుకంటే వీడే కదా జంపాలను చంపించింది, ఈ జలగం వెంగళరావు కదా, వాడికి వ్యతిరేకంగా పోయి పనిచేద్దాము అని. కానీ ఉస్మానియా కమిటీ నన్ను, వినాయక్ రెడ్డిని, తుల రాజేందర్ని, సురేందర్ రెడ్డిని, ఇంకో వెంకటరాజం అనే ఐదుగురిని శ్రీకాకుళం పంపింది. అట్లా శ్రీకాకుళం వెళ్ళిన ఉస్మానియా నుంచి శ్రీకాకుళం వెళ్ళినటువంటి తొలి బ్యాచ్ మాది.
శ్రీకాకుళం నుంచి తిరిగి వచ్చిన తర్వాత అక్కడి పోరాట ప్రాంతపు కథలని, ఆ ఘటనలని కొన్ని అక్కడ పోరాట ప్రాంత కార్యకర్తలు మాకు చెప్పారు. వాటిని వచ్చి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చెప్తుంటే ఇక్కడ కార్యకర్తలంతా ఉప్పొంగిపోయేవాళ్ళు. ఆ ఉప్పొంగిపోయే కార్యక్రమంలోనే ముత్యం బుర్రలో శ్రీకాకుళం నాటుకుంది. శ్రీకాకుళం నాటుకున్న తర్వాత తను ఏ ఏ రకంగా అయితే ఎదుగుతూ వచ్చినాడో పీడిఎస్యులో, అదే రకంగా శ్రీకాకుళం మీద కూడా తన వ్యామోహం విపరీతంగా పెరిగిపోయింది. అప్పటి వరకు శ్రీకాకుళం ఉద్యమం మీద వచ్చినవి చాలా చిన్న చిన్న పుస్తకాలు. వెంపటాపు సత్యనారాయణ గారు రాసిన ఒక చిన్న పుస్తకమే. పెద్ద పెద్ద పుస్తకాలు పెద్ద పెద్ద పరిశోధకులు రాసినవేమీ లేవు. అప్పుడే ముత్యం బుర్రలో నాటుకుంది శ్రీకాకుళం ఉద్యమాల దాని పూర్వాపరాలను మొత్తాన్ని కూడా తెలుగు లోకానికి చాటాలి అనేది. అలా కూర్చుని ఆ తర్వాత తన ఎన్నికల్లో పార్టిసిపేట్ కావటము, ఈ పనుల్లో ఉండటము, ఆ తర్వాత పార్టీలో రకరకాల సంక్షోభాలు, రకరకాల ఆలోచనలు రావటము, ఆ ఆలోచనలు రావటంలో వేములపల్లి వెంకటరామయ్య గారు ఫ్యాసిజానికి సంబంధించి ఒక రకమైన అభిప్రాయాన్ని ఆనాడు కలిగి ఉన్నారు. మరి ఆనాడు అట్లాంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నప్పుడు అది పార్టీలో పెద్దలకు భిన్నమైనటువంటి అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని నేను, ముత్యము, చంద్రశేఖర్ రెడ్డి, ఇంకా మిగతా లా కాలేజీ స్టూడెంట్స్ ఆ అభిప్రాయాన్ని మేము బలపరిచినాం. ఆ అభిప్రాయాన్ని మేము బలపరిచినందుకు మేము మమ్మల్ని పార్టీ విక్టిమైజ్ కూడా చేసింది. మేము బాధితులుగా కొంతకాలం ఉన్నాం. కానీ ముత్యంలో ఉన్న టాలెంట్, ముత్యంలో ఉండేటటువంటి ఆర్గనైజింగ్ కెపాసిటీసు, ముత్యం కూర్చోబెట్టి మనుషులను కూర్చోబెట్టి ఒప్పించగలిగే నైపుణ్యం వల్ల చివరికి అనివార్యంగా పార్టీకి భిన్నమైన ఆలోచన కలిగి ఉన్నప్పటికి కూడా ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్గా అతన్ని పోటీ చేయించాల్సి వచ్చింది. పోటీ చేయించాము, నెగ్గాడు కూడాను. ఇది ఆనాడున్నటువంటి పరిస్థితి. ఆనాడున్న పరిస్థితుల్లో ముత్యంకుండే టాలెంట్ వల్లనే, కేవలం టాలెంట్ వల్లనే పార్టీ నాయకత్వము, అగ్రనాయకత్వం అందరూ కూడా పార్టీనే ముత్యాన్నే అభ్యర్థిగా పెట్టాల్సిన పరిస్థితి ఆనాడు వచ్చింది. ఇక ఆనాడు ఎప్పుడైతే శ్రీకాకుళం బుర్రలో కూర్చుందో, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అయిపోయింది. ఎనభై నాలుగు అయిపోయిన తర్వాత ఎనభై ఆరు నాటికి తను ఎంఏ అప్పటి.
ఇప్పటికి ఎంఏ ఫిలాసఫీ అయిపోయింది, ఎంఏ లింగ్విస్టిక్స్ అయిపోయింది, ఎంఏ తెలుగు అయిపోయింది. మూడు ఎంఏలు పూర్తి చేసుకున్నాడు అప్పటికి. ఈ మూడు ఎంఏలు పూర్తి చేసుకున్న తర్వాత అతనికి కొంతకాలం లింగ్విస్టిక్స్ మీద, భాషాశాస్త్రం మీద కొద్దిగా మక్కువ చూపాడు. భాషాశాస్త్రాన్ని అనుసరిద్దామని అనుకున్నాడు, దాని మీద రీసెర్చ్ చేద్దామని అనుకున్నాడు. కానీ ఆ బుర్రలో పురుగు తొలుస్తుంది కదా, శ్రీకాకుళం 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 అని. ఆ శ్రీకాకుళం కోసమే బనారస్ హిందూ యూనివర్సిటీకి వెళ్ళాడు. నేను మొన్న రాసిన వ్యాసంలో రాశాను, బెనారస్ హిందూ యూనివర్సిటీలో కూడా తను శ్రీకాకుళోద్యమం మీద పరిశోధన చేస్తానంటే ఆయనకి సీటు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఎట్లా తీసుకురావాలి దీన్ని? సాహిత్యాన్ని ఆలంబనగా చేసుకొని శ్రీకాకుళం ఉద్యమాన్ని ప్రజల ముందుకు తీసుకోవాలి. అందుకని ఏమన్నాడు, అది అది అతను రెచ్చగొట్టే రకంగా ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటే, ఏమొచ్చిందయ్యా శ్రీకాకుళం, ఎన్కౌంటర్లు హత్యలు తప్ప అంటే ఏమనాలి ఈయన? లేదు సార్, శ్రీకాకుళం ఉద్యమం పాటనిచ్చింది అన్నాడు. పాటనిచ్చింది, ఓహో పాటనిచ్చిందా అంటే ఈ తెలుగు శాఖవాడు తెలుగు సాహిత్యానికి సంబంధించిన పాట వచ్చింది అని ఒక ఇన్కంబెంట్ క్యాండిడేట్ అడుగుతుంటే ఏమంటాడు, ఎమ్మటే తనకి సీట్ ఇచ్చేశారు. అట్లా సాహిత్యాన్ని ఆలంబనగా చేసుకుని శ్రీకాకుళం ఉద్యమాన్ని తన ఆ పుస్తకం మొత్తం కూడా నిర్మాణం అంతా అట్లే ఉంటుంది చూడండి మీరు. అదే డాక్టోరల్ థీసిస్, శ్రీకాకుళ ఉద్యమం సాహిత్యంపై వేసిన ప్రభావం ఏంటి, ఆ తర్వాత వచ్చిన సాహిత్యం పాటను ఎట్లా ఆలంబనగా చేసుకుంది, పాటని ఆలంబనగా చేసుకుని ఉద్యమాలు ఎట్లా వచ్చినాయి. ఈ పాటలో ఈ పరి ఈ ఈ ఈ పని చేస్తూనే ఉన్నప్పుడే ఉస్మానియా యూనివర్సిటీలో కళారంగం మీద ఒక భిన్నమైనటువంటి ఆచరణ కూడా జరుగుతుంది. అది భిన్నమైనటువంటి ప్రాక్టీస్, అది జననాట్య మండలికి భిన్నమైన ప్రాక్టీస్. ఈ జననాట్య మండలికి భిన్నమైన ప్రాక్టీస్లో నేను భాగస్వామిని అరుణోదయలో. సో ముత్యంతో అన్నాను, అరే మనం ఎన్ని చేస్తున్నాం కదా, ఈ అరుణోదయకి వ్యవస్థాపకులు కానూరి వెంకటేశ్వరరావు గారు. తెలంగాణ సాయుధ పోరాటం నుంచి నక్సలరీ పోరాటం దాకా ఉన్నటువంటి కళారంగంలో మిగిలి ఉన్న ఒకే ఒక్క వ్యక్తి కానూరి వెంకటేశ్వరరావు గారు, ఇంకొకళ్ళు లేరు ఆంధ్రదేశంలో, ఇంకొక మరో వ్యక్తి లేడు. మరి అట్లాంటి వ్యక్తి అటు క్లాసికల్ మ్యూజిక్లోను ఇటు జానపద సాహిత్యంలోనూ దిట్ట. ఇటు జానపదంలోనూ పాటలు రాశాడు, నృత్యాలు రాశాడు, అటు క్లాసికల్లోనూ బుర్రకథలు హరికథలు రాశాడు. మరి ఈయన దగ్గరకు వచ్చినంత పేరు రాలేదు. ఒక అన్సంగ్ హీరోగా ఈయన ఉంచేద్దామా వద్దు, ఈయన ప్రపంచానికి తెలవాలి. ఈ ప్రయోగం ఒక భిన్నమైన ప్రయోగం. రాజకీయాల్లో ఎట్లయితే ఒక భిన్నమైన ప్రయోగం రాడికల్స్కి భిన్నంగా జరిగిందో, కళారంగంలో జరిగిన భిన్నమైన ప్రయోగం కూడా ప్రపంచానికి తెలవాలి. అది తెలవాలి అంటే ఆయన చేసిన కృషిని మనం సెల్యులాయిడ్ మీదకి ఎక్కించాలి. పుస్తకం రాయటం కాదు. ఎమ్మటే దానికి తగిన ఏర్పాట్లు, ఆ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ ఏవైతున్నాయో ఆ టెక్నికల్ టీమునంతా తయారు చేసుకుని తాతగారి మీద, కానూరు తాతగారి మీద ఒక అద్భుతమైనటువంటి డాక్యుమెంటరీ తీశారు. అదే జనజీవన గానం. దానికి ఇంగ్లీష్ టైటిల్స్ అన్నీ, అది తెలుగులోనే ఉండటానికి వీల్లేదు. మొత్తం ప్రపంచం చూడాలి దీన్ని. మొత్తం ప్రపంచం చూడాలి అంటే తెలుగులో డైలాగ్ సరిపోదు, కాబట్టి ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ తోటి అది ఉండాలి. కాబట్టి కూర్చున్నాం ఇంట్లో, మొత్తం ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ అన్నీ ప్రతి డైలాగ్కి ప్రతి మాటకి ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో దాన్ని తయారు చేశాం. ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఆహా ఎంత అద్భుతమైనటువంటిది. ఆ తర్వాతనే ఆ ప్రత్యే వేరే వాళ్ళు అట్లా.